నటి పూనమ్ పాండే చేసిన వింత పబ్లిసిటీ స్టంట్పై అందరూ ఏకిపారేస్తున్నారు. తాజాగా gruha lakshmi సీరియల్ ఫేమ్ కస్తూరి శంకర్ కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యారు. ఇదొక చెత్త పబ్లిసిటీ స్టంట్ అంటూ పూనంను ఓ రేంజ్లో చెడుగుడాడేశారు. మోడల్ నటి పూనమ్ పాండే తాను చనిపోయానంటూ ఇటీవల ఆడించిన ఓ డ్రామా అందరికీ తెలిసిందే. సర్వైకల్ క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకే ఇలా చేశానంటూ పూనం చెప్పిన వీడియో ఇప్పటికే వైరల్ అవుతోంది. అయితే ఈ వింత పబ్లిసిటీ స్టంట్పై సామాన్యులతో పాటు పలు సెలబ్రిటీలు కూడా ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు. తాజాగా నటి కస్తూరి శంకర్ కూడా పూనమ్ పాండే ఇష్యూపై రియాక్ట్ అయ్యారు. ఒక న్యూస్ ఛానల్లో జరిగిన డిబేట్లో పూనంను ఏకిపారేశారు కస్తూరి. ఇదొక చెత్త పబ్లిసిటీ స్టంట్, ఇలాంటి వాటి వల్ల ఒరిగేదేం లేదంటూ కస్తూరి విమర్శించారు. పూనమ్ పాండే మృతి అంత పెద్ద వార్తగా నేనైతే అనుకోవడం లేదు. క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ టాపిక్స్ కంటే పూనం మృతి పెద్ద విషయమేమీ కాదు. అయినా ఇలా చేయడం మంచి పద్ధతి కాదు. ఒకవేళ సర్వైకల్ క్యాన్సర్ గురించి అందరూ మాట్లాడుకునేలా చేయాలని తాను అనుకుంటే వేరేలా కూడా చేసి ఉండొచ్చు. ఈ మహమ్మారితో పోరాడుతున్న కొన్ని వేల మంది క్యాన్సర్ వారియర్స్కి ఆమె పెద్ద డొనేషన్ ఇచ్చి ఉండొచ్చు. ఇలా చేసి ఉంటే పాజిటివ్ అభిప్రాయం కూడా వచ్చేది. కానీ అలా కాకుండా తాను చనిపోయినట్లుగా నాటకం ఆడింది. గతంలో ఇలాంటి కాంట్రవర్సీ పబ్లిసిటీ డ్రామాలు పూనం చాలానే ఆడింది. ఇంకా నయం తన పబ్లిసిటీ కోసం బ్రెస్ట్ క్యాన్సర్ను వాడుకోలేదు సంతోషం అంటూ కస్తూరి ఫైర్ అయింది.